చూడు ఎంత బాగుందో. ఏంట్రా పండ్లలో కొన్నాము, మామిడి పండ్లు ఉంటాయి చూసారా.
ఫ్రెండ్స్, ఈ పాములు చూడండి, ఒక్కసారి పైకి ఎగిరేటప్పుడు చాలా బాగున్నాయి. అది కూడా వీడియో ఉంది.
ఎదురా ఆడికి యాభై ఇవ్వడంలో నేడు తప్పు ఉంది చెప్పు.
బా, అందుకే నేను ఇచ్చేస్తున్నాను. నువ్వే అనలేదని నేనేం
ఆహా, ముందు మనం తెలియాలి కదా.
తప్పులే.
ఉండరా బాబు, ఎక్కడికి లాక్కి వెళ్ళిపోతాడు నీకు తెలిసింది. లోపల ఏమండి
ఏంటి మీరు
దిగారండి, వీడియో తీయండి. దిగారు, start camera action. Golden టెంపుల్కి ఎంటర్ అయ్యామండి ఇప్పుడేని చెప్పండి.
ఫ్రెండ్స్, అమృత్సర్ అయితే వచ్చాము. golden temple అయితే చూసేద్దామా? పంజాబ్లో అమృతసర్ గోల్డెన్ టెంపుల్. అబ్బా, ఆ పేరు వింటేనే అదొక వైబ్రేషన్లా అనిపిస్తుంది కదా. అయితే టెంపుల్ అయితే చూసేద్దాం. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లొకేషన్ ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా. మేము వెళ్ళేటప్పటికి ఫైవ్ థర్టీ అలా అయిపోయింది. మేము ఎర్లీ మార్నింగే ఇక్కడికి రావాలనుకున్నాము. ఫ్లైట్ చెప్పాను కదా, టూ అవర్స్ త్రీ అవర్స్ అలా లేట్ అయిపోయింది. అందుకనేసి చాలా ప్లేసెస్కి వెళ్ళవలసింది, అయినా మిస్ అయిపోయాము. Hi friends, welcome to our channel Vidyasri smart videos. Friends, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా మనం ఎయిర్పోర్ట్ దగ్గరండి ఇది. మన లగేజ్ చాలా ఎక్కువ ఉంది కదా, వెహికల్ అయితే మాట్లాడుకొని ఇంకా లగేజ్ అయితే అక్కడికి తీసుకువెళ్ళి ఇగోంటండి లగేజ్ పెట్టిస్తున్నారు. మనం ఇప్పుడు వచ్చి గోల్డెన్ టెంపుల్కి వెళ్తున్నాం కదా, ఇక్కడ రూల్స్ ఎలా ఉంటాయి అంటో మీతో నేను సెట్ చేసుకుంటాను. రూమ్స్ ఎక్కడ తీసుకున్నాము, ఏంటి, ఎలా స్టే చేస్తాము ఈ నైట్ ఏంటో వీడియోలో అయితే ఉంటుంది, స్కిప్ చేయొద్దు వీడియో. ఎయిర్పోర్ట్ నుంచి అయితే వచ్చేసాము, గోల్డెన్ టెంపుల్కి దగ్గరలో ఉన్నాము. అయితే ఇక్కడ రూమ్స్ కోసమని స్టే చేయడానికి ఎక్కడొక్కడ రూమ్ తీసుకుందామని ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అయితే చాలా ఆకలిగా ఉంది, అందుకనేసి ఇక్కడ దుంపలు వచ్చి కాలుస్తున్నారండి. కాల్చి మొత్తం తొక్కలు మొత్తం తీసేసిన తర్వాత అందులోని ఉప్పు కారం వేసి మసాలా వేసి చేస్తున్నారు. చాలా టేస్ట్గా ఉంది. నాకు ఎర్రదుంపలు అంటే చాలా ఇష్టం. అయితే ఎయిర్పోర్ట్లోని లంచ్ చేయలేదు కదా, మేమేమీ తీసుకురావలేదు. ఎర్లీ మార్నింగే మేము బయలుదేరిపోయాము, సిక్స్కి అలా బయలుదేరిపోయాము. పిల్లలతో కదా చాలా అంటే లగేజ్ ఉండటము, హడావిడి, పిల్లల్ని స్నానాలు, పిల్లలతో అంటే అవ్వదు కదా. అందుకని మేము మార్నింగ్ ప్రిపేర్ చేయడానికి ఏమీ అవ్వలేదు మాకు కూడా, బయలుదేరడమే సరిపోయింది. ఇప్పుడైతే మేము ఇవి తీసుకున్నాము, తింటున్నాము. ఎయిర్పోర్ట్లో నార్మల్వి డ్రై ఫ్రూట్స్ అవి ఉన్నాయి, ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చాము. మిర్చిరి అటువంటివి తిన్నాము. అయితే ఇక్కడ ఐదు దుంపలు తిన్నాం కదా, కొంచెం పర్వాలేదు. చందుగారే అండ్ సత్య అయితే ఏమీ తినలేదు, వాళ్ళైతే రూమ్స్ కోసమని చూస్తున్నారు.
రూమ్లు ఏమి ఇక్కడ అంతగా దొరకలేదు. ఇంకా గోల్డెన్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ రూమ్స్ అయితే ఉంటాయంట. ఇక్కడ మేము ఒక రిక్షా అయితే మాట్లాడుకుంటున్నాము, ఎందుకంటే లగేజ్ అండ్ పిల్లలు కూడా ఎక్కించడానికి. నార్మల్గా అయితే మనం లగేజ్ని అంత దూరము మొయ్యలేం కదా, అందుకనేసి రిక్షా అయితే ఇక్కడ మాట్లాడుతున్నారు. రిక్షా కొంచెం సేఫ్టీ కూడా, అంటే ఆ లోపలికి వెళ్ళడానికి ఆటోలు అయ్యి వెళ్ళవంట, అందుకని రిక్షా అయితే మాట్లాడుతున్నాము. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందే అన్నీ ప్లాన్ చేసుకోవాలండి. ఈ టైంకి ఇక్కడికి వెళ్తాము, ఆ టైంకి అక్కడికి వెళ్తాము అనేసి. మేము కూడా అలాగే ప్లాన్ చేసుకున్నాము. కానీ ప్లాన్ చేసుకుంటే ఇంకా ఫ్లైట్ ఇది అవ్వడం వల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాం మేము. ఇక్కడ చూడండి పావురాలు ఎలా ఎగురుతున్నాయో. అంటే మేము మార్నింగే వచ్చేవలసింది లెవెన్ కలగా, ఇంకా చాలా లేట్ అయిపోయింది కాబట్టి కొంచెం డిసప్పాయింట్ అయ్యాము.
ఏయ్ మామూలు
ఎదురా ఆడికి యాభై ఇవ్వడంలో నేడు తప్పు ఉంది చెప్పు.
బా, అందుకే నేను ఇచ్చేస్తున్నాను, నువ్వే అనలేదని నేనేం తప్పులే.
ఆహా, ముందు మనకు తెలియాలి కదా. ఇంద్రా బాబు ఎక్కడికి లాక్కి వెళ్ళిపోతాను
ఏమండి
దిగారండి, వీడియో తీయండి. దిగారు, start camera action. Golden temple enter అయ్యామండి ఇప్పుడేని చెప్పండి.
ఇక్కడ చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉన్నాయి. మనం రూమ్ తీసుకుని అన్నాం కదా, టెంపుల్కి సంబంధించిన రూమ్ అయితే తీసుకున్నాము. ఆ టెంపుల్లో సంబంధించిన రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. అవి కూడా హోమ్ టూర్ అయితే చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, చాలా చాలా బాగుంటుంది. నేను ఇదే ఫస్ట్ టైము గోల్డెన్ టెంపుల్కి అయితే రావడం. నా లైఫ్లో చాలా హ్యాపీనెస్గా ఉన్నాను. మీ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయని నేనైతే కోరుకుంటున్నాను. ప్లీజ్ అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.
నాకు లేట్ అయిపోద్ది. ఇదిగోండి అమృత్సర్ అమృత్సర్ గోల్డెన్ టెంపుల్లో ఉన్నాము. ఇక భోజనాలు ఇలా ప్లేట్లు ఇస్తారు, మనమే భోజనాలకు వెళ్ళాలి.
మార్నింగ్ నుంచి మేము ఏం తినలేదు కదా, చాలా ఆకలిగా ఉంది. అయితే ఇక్కడ ఫుడ్ ఏంటో చూడండి, ఉలవచారు అండ్ రైస్ కాదు ఇది, జీలకర్ర అవన్నీ వేసిన రైసు అండ్ రోటీలు కూడా. ఇక్కడ భోజనం ఎలా ఇస్తారో తెలుసా, ఒకసారి చూడండి. మనం అంటే వీళ్ళకి రూల్స్ అలా ఉంటాయి చూడండి, చేతులు చాచి మనమైతే అడగాలి, అది ఇక్కడ రూల్స్. అయితే మనం ఏదో భిక్షంగా అనుకుంటాము, ఇక్కడ రూల్స్ అవ్వండి. ఎవరు సిద్ధాంతాలు వాళ్ళు పాటిస్తారు కదా. నాకు కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది, నేను ఇదే ఫస్ట్ టైము అలా అయితే చూడటం. ఇక్కడ మనం భోజనం చేసిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కాలు కడుక్కోవడానికి వాటరు, ఇకంటే లోపలికి అయితే మనం చేరుకుంటున్నాము. తలపైన తలపాకైతే అస్సలు తీయరండి, ఆడవాళ్ళు అయితే కొంగు వేసుకుంటారు. అది కానీ తీసామనుకోండి చాలా డేంజరస్, వీళ్ళకి చాలా చిరాకు అనిపిస్తుంది. కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి కదా, ముస్లిమ్స్ కదా, చాలా మంచిగా రూల్స్ అయితే పాటిస్తారు. ఇక మనం టెంపుల్లోకి అయితే వచ్చేసాము. మేము కట్టుకున్నాం చూసారా, క్లాత్ వచ్చి అక్కడ ఇస్తారు టెంపుల్కి సంబంధించింది. రెడ్ క్లాత్ చాలా బాగుంది కదా, అంటే రెడ్ కాదు ఆరెంజ్ కలరు. చాలా హ్యాపీ అనిపించింది నాకు అది కట్టుకునేటప్పుడు. మన ఫేస్లోని ఏదో తెలియని ఒక వైబ్రేషన్లా అనిపించింది. ఆ టెంపుల్ చూడండి, చూడగానే ఎలా అనిపిస్తుంది, రెండు కళ్ళు కూడా చాలట్లేదు కదా. దగ్గర నుంచి కూడా మనం వీడియో అయితే తీద్దాము అంటే తీయకూడదని కూడా అంటున్నారు. చాటుగా మేమైతే తీసాము, రూల్స్ అంట, అంటే వీడియో తీయకూడదు అనేసి మేమైతే వీడియో కోసమైనా తీయాలి అనేటట్టయితే తీసాము వీడియో. చూసేయండి ఈ లొకేషన్ ఎంత కన్నులు పండగగా అనిపిస్తుంది కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ లైటింగ్స్ చూడండి ఎలా మెరిసిపోతుంది కదా. నైట్ టైము చాలా బాగుంటుంది. మనం నైట్ టైం కరెక్ట్గా అయితే వచ్చాము కూడా. డే టైం అంటే పర్వాలేదు, ఇంకా నైట్ టైం ఇంకా ఇంకా బాగుంటుంది. చూస్తున్నారు కదా మీరు కూడా ఎంత బాగుందో ఏంటో. ఇక్కడ ఫొటోస్ ఒక్కటే తీసుకోవాలి.
డాన్స్ రాంగ్.
చాలా పెద్ద గుడి కదండి.
బాగా కనబడుతున్నావు. ఎవరైనా చూస్తే ఏమంటారు?
టింకు టింకు చూడు. జే గో గో అని కవర్ చెయ్యి. ఉన్నా నా మమ్మీ వాళ్ళు రాలేదు ఉండరా.
ఫేమస్ లాగా ఉందమ్మా కదా. చూడు ఎలా ఉందా, చూడు ఎలా ఉంది పద్మ. చూడు.
బా బంగారం చక్క. ఓ ఇది ఇప్పుడు చూడు ఎంత బాగుందో.
ఆ?
ఏంటో పండ్లలాగా ఉన్నాము, మామిడి పండ్లు ఉంటే వచ్చేసారు.
గుడి అయితే ఇంకా కడుతున్నారండి. నైట్ టైం అయినా సరే డేలా ఉంది కదా, అంటే అంత నిండుగా ఉన్నాయి లైటింగ్స్ కూడా. మనం దర్శనంకి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. చాలా ఎక్కువ రష్గా ఉంది, చాలా ఎక్కువ మంది జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు మనమైతే వీడియో అయితే తీయకూడదు, అందుకని మేము లోపలికి వెళ్ళేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదు. ఇక్కడ ప్రసాదం ఇచ్చారు, చాలా చాలా బాగుందండి. ఎలా చేస్తారో తెలియదు కానీ చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. ఇగో టింకు బాబు చూడండి, తింటా తింటా అంటున్నాడు. చిన్నపిల్లలకి ఇంకా స్వీట్ అంటే చాలా ఇష్టం కదా. చాలా హ్యాపీగా అయితే మా దర్శనం అయితే అయ్యింది. చాలా బాగుంది గుడి కూడా. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అని చెప్పాను కదా, హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇలాంటివి ఎన్నో చూడాలి నా లైఫ్లో. అలా మీరు బ్లెస్సింగ్ చేస్తే నేను కన్ఫామ్గా అయితే చూస్తాను. ఇప్పుడు మనం రూమ్ కూడా తీసుకున్నామండి. నేను రూమ్ వీడియో మీకు సెట్ చేయలేదు కదా, నెక్స్ట్ అయితే ఉంటుంది. ఎందుకు సెట్ చేయలేదంటే అప్పుడు ఇంకా లగేజ్ పెట్టేసి కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత భోజనానికి వెళ్ళి మళ్ళీ గుడికి వచ్చి అప్పుడు పడుకునే ముందైతే మీతో రూమ్ షేర్ చేసుకుందామని నేనైతే రూమ్ అయితే షేర్ చేసుకోలేదు. ఇప్పుడైతే రూమ్ కూడా ఉంటుంది. మనం గుడి దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత రూమ్ వీడియో అయితే పెడుతున్నాను. చాలా హ్యాపీగా ఉన్నాము అందరిమీ కూడా, మంచిగా దర్శనం అయింది కదా.
వస్తారు.
అట్లా ఏమి వేయకండి, మేము మేము ఇస్తాము, మీరు ఏమి.
నలుగురిమి కూడా ఇక్కడ ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాము. మళ్ళీ స్వీట్ మెమరీస్ ఉండాలి కదా, ఎప్పుడైనా మనం వీడియో చూసుకునేటప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకని ఈ వీడియోస్ పెట్టకూడదు అనుకున్నాను, మళ్ళీ పెట్టాలి అనేసి మళ్ళీ ఫిక్స్ అయ్యి ఇప్పుడైతే వీడియోస్ పెడుతున్నాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
వీడియో తీయడం ఎంత కష్టమో వీడియో ఎడిటింగ్ చేయడం కూడా అంతే కష్టమండి. ఇవి ఎక్కడెక్కడో పాటలు ఉంటాయి కదా, ఆ పాటలన్నీ కూడా ఒక దగ్గర పెట్టి కలపాలంటే చాలా కష్టం. అయినా సరే ఇష్టంగా అయితే ఈ వీడియో అయితే చేశాను. చాలా హ్యాపీ అనిపించింది చేసిన తర్వాత. అబ్బా ఎప్పుడైనా చూసుకోవచ్చు, లైఫ్ లాంగ్ ఉంటాయి కదా ఈ వీడియోస్, డిలీట్ అది అవ్వవు కదా అనేసి చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు రూమ్ అయితే చూసేద్దాం. ఇక్కడ గుడికి సంబంధించిన రూమ్ అండి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో ఈ రూమ్ కాస్ట్ అయితే. మేము ఎర్లీ మార్నింగ్ అయితే లేచిన తర్వాత నేను ఈ హోమ్ టూర్ అయితే చేశాను. నైట్ ఇంకా బాగా టైర్డ్ అయిపోయాము, అందుకని పడుకుని పోయామండి. నేను నైట్ చేద్దామని చెప్పాను కదా హోమ్ టూరు, అయితే చేయలేకపోయాను. ఇదే మా రూము. అంటే ఆ నైట్కి అలా స్టే చేయడానికి కరెక్ట్గా సూట్ అయ్యింది. ఇక్కడ ఫోర్ నెంబర్స్ అంటే సిక్స్ నెంబర్స్ మీ అడ్జస్ట్ అయ్యి ఇంకా పడుకున్నాము. మంచిగా సరిపోయింది కూడా, బాగా చలి ఎక్కువ కాబట్టి అలాగా మీ మాకైతే అలా సరిపోయింది. ఇలా ఉంది రూమ్ అయితే, చాలా బాగుంది. వన్ ఫిఫ్టీ రూపీస్కి. అంటే డబ్బుల సమస్య కాదండి, బయట ఉండాలంటే చాలా కష్టము. పిల్లలతోటి మేము మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు జర్నీ చేసి బయట ఉండాలంటే చాలా కష్టము. ఒక గంట అయినా పడుకోవాలండి, రెస్ట్ కన్ఫర్మ్గా తీసుకోవాలి కదా. అయితే చాలా హ్యాపీ అనిపించింది రూమ్ దొరికింది కాబట్టి. దేవుడి రూమ్లు కాబట్టి ఇంకా హ్యాపీ, అంటే సెక్యూరిటీ అయినా ఏదైనా సరే హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ వచ్చి మనం అమృత్సర్ నుంచి ఎక్కడికి వెళ్తున్నామో అంటే ఇంకా చూసాయండి. ఇంకా చాలా డేస్ ట్రిప్ అయితే ఉంది, వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా పెడతాను. ఇంట్రెస్ట్గా అయితే చూస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ మేము ఫ్రెష్ అప్ అయితే అవుతాము. ఇంకా బ్రష్ అలాంటివి ఏమీ చేయలేదు. ఇంకోటి మన ట్రైన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు లోపలికి లగేజ్ అంతా పెట్టేసిన తర్వాత అప్పుడు కొంచెం ఫ్రెష్ అవుతాము. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? త్రీ థర్టీ అయితే అయింది. లేకలేక లేకలేక అయితే వచ్చాము. కాశ్మీర్లో చలి ఎలాగుందో ఇక్కడ కూడా అలాగే ఉందండి. చేతులు అయితే మంటలెక్కిపోతున్నాయి. ఇంకా తప్పదు కదా, ట్రైన్ టైం వచ్చి మనకి త్రీ థర్టీకి వస్తుంది, ఫోర్ కల్లా బయలుదేరుతుంది. ఇంకా మనము కొంచెం ముందే ఉండాలి కాబట్టి ఇంకా మేము ఎర్లీగా అయితే వచ్చాము. అబ్బా ఈ జర్నీ చేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లెగాలంటే చాలా కష్టం. మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ లేగలేక లేగలేక వచ్చాము. ఇక్కడ చూడండి మా మొహాలు ఎలా ఉన్నాయో, అంటే నిద్ర మొహాలు కదా.
ఇప్పుడైతే మేమైతే రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. ఆల్రెడీ ట్రైన్ అయితే ఇక్కడి నుంచే బయలుదేరుతుంది.
అమృత్సర్ జంక్షన్
ఇక్కడి నుంచే బయలుదేరుతుంది కాబట్టి మనకి ఇంకా డోర్స్ అవి ఓపెన్ చేయలేదు. మేమే
మేము ఓపెన్ చేసాం లోపల.
ఏసీలోకి వెళ్ళి అటు నుంచి వచ్చి అప్పుడు డోర్స్ అయితే క్లోజ్, అదే క్లోజ్లో ఉంటే ఓపెన్ చేసాము.
పద
ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అమృత్సర్ నుంచి మేము ఢిల్లీ అయితే వెళ్తున్నాం. ఢిల్లీలో ఏం చూస్తామో ఏంటో వీడియో అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా వీడియో చూడండి please. Like and subscribe.
Babbu Babbu
హాయ్ చెప్పు, హాయ్. అక్కడ అక్కడ ఒక మనిషి ఉన్నారు, ఎవరో చెప్పండి, కామెంట్ చేయండి. వీళ్ళు ఎవరు కామెంట్ చేసిన వాళ్ళు పదివేలు
ఒరే
ఆఫర్, బంపర్ ఆఫర్ ఇస్తున్నాం మేము. ఇంకా లగేజ్ అంతా ఇంకా పెడుతున్నాము. లగేజ్ చాలా ఎక్కువ ఉంది.
వంద మంది కామెంట్ చేశారట.
వంద మంది కామెంట్ చేస్తే నేనే డబ్బులు. ఇంకా బ్యాగులు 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 ఒక బ్యాగ్ పట్టేసుకోవాలమ్మా.
కదా
హాయ్. అది మట్టి నిజమే, కరెక్ట్గా చెప్తాం.
కదా
ట్రైన్లో చూడండి ఎవరు లేరు, మేమే ఫస్ట్. సెవెన్ ట్వంటీకి ట్రైన్ అయితే మేము త్రీ థర్టీకి రూమ్ నుంచి వచ్చేస్తాము. ఇక్కడికి వచ్చినప్పటికీ ఎంత అయింది? ఫోర్ థర్టీ అయిందా? ఫోర్ థర్టీ ఫోరా ఫోర్ అయినట్లుంది. హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాంలేండి. ఏ టింకు బాబు చూడండి, టింకు బాబు హాయ్ చూడు, నేను ఆడాను చెప్పకన్నా ఆడా.
ఆడంత నేను బెస్ట్ తెచ్చుకున్నాను,
బ్రష్ ఆల్రెడీ ఉంది కదా.
ఆడ తీసుకున్నాను. అమ్మా నాకు బ్రష్ ఇచ్చేయ.
కొంచెం వాటర్ ఏమో.